Annavarapu Nagamalleswararao, Andhra Pradesh B C సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజున చిలకలూరుపేట పట్టణంలో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదులో జరగనున్నటువంటి జనగణనలో సమగ్ర కుల జనగణన జరిగించాలి అని చెప్పి మరి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు, ధర్నాలు, అదేవిధంగా ప్రతి పార్లమెంట్ సెషన్స్ జరిగే టైంలో ఢిల్లీ జంతర్ మంతర్లో ఇదే కార్యక్రమం మీద ఎన్నో దీక్షలు చేయడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరంలో ఈ యొక్క కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి చివరిసారిగా ఇప్పుడు డిసెంబర్ ఐదు ఆరు తారీఖుల్లో ఢిల్లీ జంతర్ మంతర్లో మరి ధర్నా, అదేవిధంగా అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కుల జనగణనలో ఎలా చేయించాలి, రాష్ట్ర ప్రభుత్వాలే కానీ కేంద్ర ప్రభుత్వాల నుంచి మనకి మద్దతు ఇప్పుడు రాకపోతే మళ్ళీ పది సంవత్సరాల దాకా మనం చేయగలిగింది ఏమీ ఉండదు. కాబట్టి అందరం ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడల నుంచి అయినా సరే ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో జరిగే జనగణనలో సమగ్ర కుల జనగణన జరిగేటట్టు బీసీలందరూ కలిసికట్టుగా ముందుకెళ్లేదానికి ఒక ప్రణాళికతో ఉద్యమ రూపంలో ముందుకు సాగాలని రేపు ఢిల్లీలో జరగబోయేటటువంటి ధర్నాని అఖిల పక్షంలో అన్ని పార్టీలు, అన్ని సంఘాలు అందరూ కలిసి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బాదుగున్నల శ్రీను, రాష్ట్ర అధికార ప్రతినిధి, ఏపీ బీసీ సంక్షేమ సంఘం. ఈరోజు మరి హలో బీసీ చలో ఢిల్లీ అనే కార్యక్రమం ద్వారా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో పత్రికా సమావేశం పెట్టి ఉన్నటువంటి సందర్భంలో మరి చిలకలూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు సోదరులు రమేష్ గారి ఆధ్వర్యంలో పత్రికా సమావేశం, దానికి ముఖ్య అతిథిగా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకరరావు గారు, జనరల్ సెక్రటరీ నాగమల్లేశ్వరరావు గారు తదితర బీసీ కుల సంఘ నాయకులందరూ కూడా కలిసి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాల్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం. బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో మరి రిజర్వేషన్కి వచ్చేసరికి మరి యాభై శాతం సీలింగ్ దాటకూడదని మరి టెక్నికల్గా హైకోర్టులు, సుప్రీంకోర్టులు వ్యాఖ్యానించడం జరుగుతూ ఉంది. హైకోర్టు, సుప్రీంకోర్టు ఒకటే చెప్తా ఉంది, మీకు ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక జన కులగణన అనేది ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పినటువంటి సందర్భం. దాని దృష్ట్యా మరి ఇప్పటి వరకు అధ్యక్షులు కేశన శంకర్ గారు ఆధ్వర్యంలో అనేక మార్లు ఢిల్లీలో అనేక ఉద్యమాలు చేశాం. దానిలో భాగంగానే ఐదు ఆరు తారీఖుల్లో, డిసెంబర్ ఐదు ఆరు తారీఖుల్లో మరి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దగ్గర మరి బీసీ సంక్షేమ సంఘం అలాగనే బీసీ కుల సంఘ నాయకులు అందరి ఆధ్వర్యంలో మరి కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక వెళ్ళే దశగా రేపు ఐదో తారీఖు ఆరో తారీఖు జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రజాప్రతినిధులైనా లేదా ఏ ముఖ్యమంత్రులైనా మరి ఎక్కువ మంది ఎక్కువ ప్రజలు ఓట్లు వేసినప్పుడు ఎక్కువ అనే దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. ఎక్కువ మంది ఓట్లు వేస్తే అతనే ఎమ్మెల్యే అవుతాడు, అతనే ఎంపీ అవుతాడు. అలాగే ఎక్కువ పరిగణలో తీసుకున్న ఈ ప్రభుత్వాలు మరి ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళకి మరి తక్కువ రిజర్వేషన్ వర్తించడం అనేది ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గమనించాలి. అందుకు అందు అందువల్లనే మరి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెంటనే రేపు జరగబోయే జనగణనతో పాటు బీసీ కుల గణన కూడా చేయాలని చెప్పేసి మేము ఐదు ఆరు తారీఖుల్లో ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ కులాల్లో ఉన్నటువంటి కుల సంఘ నాయకులు కూడా ఢిల్లీ చేరుకొని మన యొక్క బీసీ వాణి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వినిపించాలని చెప్పేసి మీ ద్వారా బీసీ కుల ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.